హలో అండి, welcome to our channel ConnektBobbySvlogs. మనకి మార్కెట్లో ఇన్స్టెంట్గా లభించే స్వీట్ కార్న్ చికెన్ సూప్ అనేది ప్యాకెట్ పైన రాసి ఉన్న విధంగానే చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా నేను చెప్పే విధానంలో ఒక్కసారి మీరు ట్రై చేశారంటే అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే సూప్ అనేది రెడీ అవుతుంది. దానికోసం 3 గ్లాసుల మంచినీళ్లను బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని నీళ్ళలో కలుపుకోవాలి, ఉండలు లేకుండా అలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఒక ఎగ్ తీసుకుని ఎల్లోని సెపరేట్ చేసి వైట్ మాత్రమే సూపులో కలుపుకోవాలి. ఇప్పుడు మనకి కావలసిన సూప్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, అలాగే క్యారెట్ తురుము, కొత్తిమీర తరుగు, స్ప్రింగ్ ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, సూప్ అనేది అచ్చం రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయ్యింది కదా. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఒకవేళ మీకు ఇంకా టేస్ట్లెస్గా అనిపిస్తే కొద్దిగా సాల్ట్, కారంగా కావాలనుకుంటే పెప్పర్ పౌడర్తో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.